హలో అండి, ఈరోజు కువైటీ వాళ్ళకు మవాష్ రుబియాన్, మరక్ రుబియాన్, ఇంకా అషు రుబియాన్ చేస్తున్నాను. అంటే రొయ్యలు చేస్తున్నాను, ఎండు రొయ్యలు, పచ్చి రొయ్యలు, పెసరపప్పు వేసి చేస్తున్నాను, కూర చేస్తున్నాను, ఇంకా ఫ్రై కూడా చేస్తున్నాను. ఫస్ట్ అయితే పెసరపప్పును ఫ్రై చేసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత అయితే పచ్చి రొయ్యల్ని, ఎండు రొయ్యల్ని ఉప్పు పసుపు వేసి సపరేట్ సపరేట్గా ఉడికించి పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఎండు రొయ్యలు వచ్చేసి నేను రైస్లో వేసి చేస్తాను, పచ్చి రొయ్యలు వచ్చేసి కర్రీ ఇంకా ఫ్రై చేస్తాను అనమాట. అందుకోసం నేను సపరేట్ సపరేట్గా అవి ఎండు రొయ్యలు సపరేట్గా ఫస్ట్ నానబెట్టి తర్వాత అయితే ఉడికించుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఆ చెరవ పెట్టేసి ఆనియన్, ఎండు నిమ్మకాయ, ఒక మాజీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉడికించిన ఎండు రొయ్యలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత సోయా ఆకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకొని ఇంకా వచ్చేసి మసాలాలు, ఉప్పు, పసుపు, ఉప్పు వేయలేదు, పసుపు, జీలకర్ర పొడి, మిరియాల పొడి, ధనియాల పొడి, లెమన్ పొడి, పాప్రికా అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకొని తర్వాత కొద్దిగా చింతపండు రసం కూడా వేసి ఫ్రై చేసుకొని పెసరపప్పు వేసి రైస్ వేసి అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకొని మళ్ళీ సరిపడా ఎసరు వేసి మనము ఉడికించుకోవాలి. ఉప్పు సరిపడా ఉప్పు ఎసరు వేసుకొని ఉడికించుకోవడమే, అంతే అండి. సింపుల్ అండ్ టేస్టీ మవ్వష్ రుబియాన్ అయితే అయిపోతుంది. ఇది ఇదే ప్రాసెస్లో పచ్చిరొయ్యలు కూడా వేసి చేసుకోవచ్చు, ఎండు రొయ్యలైనా పచ్చి రొయ్యలైనా. కారం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు అండి. లెమన్ పౌడర్ లేకుంటే, నిమ్మ పొడి లేకుంటే ఏం కాదు. తర్వాత అయితే కర్రీకి ఫస్ట్ అయితే పొయ్యి మీద చెరవ పెట్టుకొని ఇంకా ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎండు నిమ్మకాయలు, మాజీ అన్నీ వేసి కొత్తిమీర, సోయాకు, పసుపు అంతా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటా ప్యూరీ, కొద్దిగా చింతపండు ప్యూరీ వేసి బాగా మిక్స్ చేసుకొని ఇందులో నేను కొద్దిగా గోధుమ పిండి కూడా వేస్తాను, ఎందుకంటే గ్రేవీ థిక్గా రావడం కోసం. ఇది కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని సరిపడా గ్రేవీకి సరిపడా అయితే వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే ఇదంతా ఆకుకూరలు కాబట్టి ఆకులు ఆకులు అయిపోతుంది కాబట్టి అది నేనైతే గోధుమ పిండి వేసేసాను. తర్వాత ఉడికించిన రొయ్యలు కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా లెమన్ పొడి వేసి సరిపడా ఉప్పు వేసి కొద్దిసేపు ఉడికించుకొని ఇంక దింపేసుకోవడమే, అంతే. కర్రీ కూడా అయిపోతుంది, రొయ్యల కర్రీ కువైటి వాళ్ళది. తర్వాత వచ్చేసి రొయ్యల ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టేసి ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉడికించిన రొయ్యలు వేసి బాగా ఫ్రై చేసుకొని మిగతా మసాలాలు జీలకర్ర పొడి, మిరియాల పొడి, ధనియాల పొడి, పాప్రికా పొడి, పసుపు, ఉప్పు అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఇస్పెంత్ కూడా వేసి సోయా ఆకు, ఇష్వెంత్ అంటే సోయా ఆకు అనమాట, అది కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవడమే, అంతే. సింపుల్ అండ్ టేస్టీ రొయ్యల ఫ్రై కూడా అయిపోయింది. కువైట్ అతను కూడా పెట్టేశాను. Thank you for watching అండి. Please subscribe.